Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము అహ్మద్ శారీస్. ఇది వచ్చేసి మనకి madina మార్కెట్లో అయితే ఉంటుంది. madina మీరు సిగ్నల్ ఉంది కదండి, సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే షాదాబ్ హోటల్కి పక్కనే మనకి పెట్రోల్ బంక్ అయితే ఉంటుందన్నమాట. పెట్రోల్ బంక్ నుంచి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో మీరు ఒక గల్లీకి రావాలి. గల్లీలోకి వచ్చినట్లయితే టోటల్ గల్లీ మొత్తానికి అయితే రావాలి. వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కొంచెం చూసినట్లయితే మీకు బిఎన్ టెక్స్ బిల్డింగ్ అయితే ఉంటుంది. అదే తారాచంద్ కాంప్లెక్స్ అని కూడా అంటారు. తారాచంద్ కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లోనే వీళ్ళ షాప్ ఉంటుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి cut pieces 1 metre నుంచి మనకి 6 మీటర్స్ 7 మీటర్స్ వరకు కట్ పీస్ శారీస్ వరకు అయితే ఉంటాయి. 1 metre 2 metres bits, 3 metres bits dress పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ షాప్కి విజిట్ చేస్తే మీరు 500 మినిమం బిల్ అయితే చేయాలి. ఆన్లైన్ అయితే 1000 రూపీస్ మినిమం బిల్. వీడియో పెట్టగానే కొంచెం 2-3 డేస్లో ఆర్డర్ ప్లేస్ చేసేలా చూసుకోండి, ఎందుకంటే స్టాక్ అనేది వెంటనే అయిపోతుందంట. మన కస్టమర్స్ చెప్పారు అండ్ షాప్ పర్సన్ కూడా చెప్పారనమాట. ఏంటి తర్వాత అడుగుతున్నారు సేమ్ శారీస్ ఉన్నాయా అనేసి. సో అట్లా ప్రాబ్లం అవుతుంది. ఎవరికైనా ఆర్డర్ కావాలి అంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. జస్ట్ 2-3 డేస్లో మొత్తం అయిపోతుందంట స్టాక్. మరి ఎలాంటి మోడల్ ఫ్యాబ్రిక్స్ ఈరోజు వచ్చాయి, ఎలాంటి cut pieces ఉన్నాయి అండ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. Hi.
Hi everyone, this is my cut piece saree shop Ahmed Sarees. మా దగ్గర మీకు 1 meter, 2 meter, 3 meter bits దొరుకుతుంది. 4, 4.5 లాంగ్ ఫ్రాక్స్ కోసం బిట్స్ దొరుకుతుంది. cut piece saris ఉన్నాయి. cut piece saris అంటే 5 మీటర్ నుంచి స్టార్ట్ ఉన్నాయి, 100 రూపీస్. ఇంకా 6 meter, 7 meter without blouse అట్లా కూడా ఉన్నాయి. ఫుల్ సారీస్ కూడా ఉన్నాయి, కానీ ఫుల్ సారీస్లో మీకు డ్యామేజ్ మిస్ప్రింట్ అట్లా వస్తుంది.
ఓకే.
మా దగ్గర ఫ్రెష్ సారీస్ లేదు ఫుల్ సారీలో. ఫస్ట్ 1 మీటర్ నుంచి చూపిస్తున్నా, స్టార్ట్ చేస్తున్నా.
ఓకే.
ఇంకా ఒకటి మాట, ఇది షాప్కు వస్తే 500 బిల్ చేయాలి మినిమం. చాలామంది దూరం నుంచి వస్తున్నా కానీ ఒకటి చీర అడుగుతున్నా. అట్లా చేస్తే మా కలర్ కాంబినేషన్ కూడా ఖరాబ్ అవుతుంది. మళ్ళీ నేను కటింగ్ కూడా చేస్తున్నా కదా, అది కూడా టైం వేస్ట్ అవుతుంది. ఇక్కడ షాప్కు వస్తే ఖచ్చితంగా 500 బిల్ చేయండి. ఆన్లైన్ అంటే కొరియర్ 1000 రూపీస్ పెడితే నేను కొరియర్ చేసేస్తా. మాకు షాప్ అడ్రస్ షాదాబ్ హోటల్ దగ్గర వచ్చేసాయి.
ఒకసారి షాప్ అడ్రస్ చెప్పండి.
షాదాబ్ హోటల్ లేకుంటే హైకోర్టు, రెండు ల్యాండ్ మార్క్స్ ఉన్నాయి. అక్కడ వచ్చి భారత్ పెట్రోల్ పంప్ ఉంది మిడిల్లో, దాని అపోజిట్ చిన్న గల్లీ ఉంది. ఆ గల్లీలో స్ట్రేట్ రావచ్చు. మాకు కాల్ చేయండి, నేను కరెంట్ లొకేషన్ కూడా షేర్ చేస్తా. లొకేషన్ అవేర్నెస్ లేదు అంటే నేను అక్కడ వచ్చి మీకు పికప్ చేస్తా.
ఇంకొకటి షాప్ టైమింగ్స్ చెప్పవా?
టైమింగ్ అంటే నేను 12కి వస్తా, 12, 12:30కి వస్తా. నైట్లో 10 దాకా ఉంటా.
ఓకే, 12, 12:30 అంటే 1 or 2 ఆ టైంలో వస్తే బెటర్.
12:30కి ఓకే, బెటర్. ఆఫ్టర్నూన్లో రావచ్చు, మార్నింగ్ కూడా వస్తే మాకు కాల్ చేయండి.
ఓకే
నైట్ అయితే 10 దాకా ఉంటాను నేను, 10 దాకా ఉంటా.
ఓకే. సండే షాప్ ఉంటుందా?
కాల్ చేసి కొన్ని కస్టమర్స్ వస్తా అంటే వస్తాను నేను, లేకపోతే రావు.
మామూలుగా అయితే షాప్ క్లోజే.
మామూలుగా క్లోజే ఉంటుంది, మీరు వస్తా అంటే నేను వస్తా అట్లా.
ఓకే.
ఫస్ట్ ఇది 1 మీటర్ చూపిస్తున్నాను నేను ఫ్లోరల్లో. ఇది 10 రూపీస్ పీసెస్ ఉన్నాయి.
1 metre piece
metre మీటర్న్నర పీసెస్ ఉన్నాయి. ఇది ఇలాంటి 100, 150 ఎన్ని కావాలి అని దొరుకుతుంది.
mixing
Floral piece only 10 rupees.
only 10 rupees.
Floral pieces ఉన్నాయి. ఇది ఇలాంటి చూడండి, ఇది మూటాలో మొత్తం 50 పీసెస్ ఉన్నాయి. ఇలాంటి 4-5 మూటల్స్ ఉన్నాయి.
ఓకే,
వీడియో కాల్ చేయవచ్చు, వీడియో కాల్లో సెలెక్షన్ చేయొచ్చు. లేకుంటే డైరెక్ట్ షాప్కి వస్తే నేను మీకు మూటా ఇచ్చేస్తా, మూటాలో డిసైడ్ చేయండి. జస్ట్ 1 మీటర్ కోసం వస్తున్నా అంటే మినిమం 50, 40 అట్లా తీసుకో. అన్ని కలిపి తీసుకుంటా అంటే మినిమం 500 బిల్ చేయండి. ఇంకా ఒకటి మాట, ఫస్ట్ మాకు ఇక్కడ షాప్కి వస్తున్నా అంటే ఫస్ట్ మాకు ఫోటో పెట్టండి, మీకు ఏం కావాలి నేను పక్కా ఉందా లేదా.
ఉందా లేదా చెప్తారు,
చాలామంది ఆ స్టాక్ కోసం వస్తున్నా అది అయిపోతుంది, మళ్ళీ ఇక్కడ వచ్చి వాళ్ళది ట్రిప్ వేస్ట్ అవుతుంది, జర్నీ వేస్ట్ అవుతుంది. మాకు కాల్ చేసి నేను పక్కా పెట్టిస్తా, లేకుంటే అవైలబుల్ ఉందే లేదు చెప్పిస్తా. మీరు డైరెక్ట్గా వస్తే సరుకు దొరకదు, ఎందుకంటే యూట్యూబ్ వీడియో చాలామంది చూస్తారు. మా దగ్గర స్టాక్ కొన్ని లిమిటెడ్ ఉంటుంది, కొన్ని ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉంటే మీకు బెటర్, తక్కువ ఉంటే మళ్ళీ అది అయిపోతుంది అట్లా.
అయిపోతుంది. అవును. ఓకే.
అదే ఒకటి మాట. నెక్స్ట్ ఇది డోలా సిల్క్లో 1 మీటర్ ఉంది, మీటర్ మీటర్న్నర ఉంటుంది.
ఓకే, ఇవి కూడా same price.
Same price 10 rupees. ఇది కూడా మీటర్ మీటర్న్నర ఉంటుంది. ఇలాంటి అపోజిట్ బార్డర్ కావాలి అంటే అలా కూడా పీసెస్ ఉన్నాయి, లేకుంటే నార్మల్ పీసెస్ కావాలంటే సేమ్ ఒకటి డిజైన్లో మీకు రెండు కూడా దొరుకుతుంది. దాంట్లో ఇగో ఇట్లాంటి ఒకటి పీస్లో రెండు కూడా దొరుకుతుంది. ఇట్లాంటి
ఇవన్నీ ఎంత?
10 రూపీస్ ఇది.
Each one 10 rupees.
Each one 10 rupees. Same రెండు కూడా దొరుకుతుంది. ఒకటి కావాలంటే ఒకటి కూడా తీసుకోవచ్చు. 100 to 150 pieces ఉన్నాయి. కావాలంటే మాకు ఫస్ట్ కాల్ చేయండి, ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి, తర్వాత షాప్కి రండి. ఆన్లైన్ అంటే నో ప్రాబ్లం, అప్పుడైనా బుక్ ప్యాక్ చేసి పంపిస్తాం.
ఓకే, 2 మీటర్లు.
ఇది 2 మీటర్.
ఓకే.
ఇగో నేను 2 చెప్తా కానీ 2కి ఎక్కువనే ఉంటుంది. ఇగో ఇగో 2 2 2.5 ఉంటుంది ఇది.
ఓకే. ఓకే.
దాంట్లో కలర్స్ చూపిస్తున్నా, చాలా ఉంది దాంట్లో పీసెస్. 25 రూపీస్ పడుతుంది ఇది మీకు.
ఎంత?
25, 25 ఒకటి piece.
25 rupees. Okay, 2 meters, 2 meters plus.
దాంట్లో limited Pieces ఉన్నాయి, Limited pieces ఉన్నాయి, 70 to 80 pieces ఉన్నాయి.
Okay.
కావాలంటే ఫస్ట్ మాకు ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి.
Okay.
Next ఇది 3 మీటర్స్, ఇది సేమ్ క్లాత్లో
3
50 రూపాయలు.
3 meters, 3 meters 50 rupees.
3 metres 50 rupees.
Okay.
Next ఇది 4 మీటర్స్ ఉంది. నేను 1 మీటర్, 2 మీటర్, 3 మీటర్స్ చూపించిన. ఇప్పుడు 4 మీటర్స్ స్టార్టింగ్ అవుతుంది. ఇది 4 మీటర్ ఉంది. 4 మీటర్లో ఏముంది అంటే మీకు ఒకటి క్వాలిటీలో కావాలి అంటే దొరకదు, అన్నిటి మిక్స్ ఉన్నాయి.
Okay, mixing.
చూడండి ఇక్కడ పీసెస్ ఉన్నాయి. ఇది ఇది 4 మీటర్స్ కింద బార్డర్స్ వస్తుంది.
ఇవన్నీ 4 మీటర్స్.
బార్డర్ వద్దు అంటే వితౌట్ బార్డర్ పీసెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇగో ఈ బండల్ కూడా ప్లెయిన్ ప్రింటెడ్ రెండు మిక్స్ చేసిన నేను. అన్ని 4 మీటర్స్ ఉన్నాయి కదా. ఈ బండల్ కూడా
ఓకే, ఇవన్నీ 4 metres.
4 metre, 4 metre 90 rupees ఇది ఈచ్ వన్.
ఓకే.
షాప్కు వస్తే మినిమం 5 పీసెస్ తీసుకో. నెక్స్ట్ ఇది 3 మీటర్స్, ఇది ప్లెయిన్ ఉన్నాయి. ఇది
ప్లెయిన్ పైన ఎంబోస్ డిజైన్ టైప్లో వచ్చింది
ఎంబోస్ డిజైన్స్, జరీస్, లైన్స్ అట్లా ఉన్నాయి.
అట్లా.
ఇది 50 రూపాయలు పడుతుంది ఇది మీకు 3 మీటర్స్.
ఓకే, 3 మీటర్స్.
కొన్ని 3, 3.5 పౌతక 4 కూడా వస్తుంది, కానీ 3 చెప్పి సేల్ చేస్తా.
ఓకే.
ఇది ఎన్ని పీసెస్ అదే, ఇంకా మడతలు చేయలేదు, కానీ వీడియోలో పెడుతున్నా.
Okay.
ఎవరికి కావాలంటే వీడియో కాల్ చేయండి, చూపిస్తా. క్రష్ కూడా ఉన్నాయి, 2 పీసెస్ ఉన్నాయి క్రష్, 2 to 3 pieces mix ఉన్నాయి క్రష్ కూడా. బండలు ఉన్నాయి మొత్తం అక్కడ, కానీ బండలు 2-3 పీసెస్ తీసి ఎట్లా చూపిస్తున్నా. 50 రూపాయలు ఒకటి. 3 మీటర్ టిష్యూ శారీస్ ఇది 7 మీటర్ ఉన్నాయి. ఇది 6 కూడా కాదు, 7 మీటర్ ఉన్నాయి.
టిష్యూ.
ఎందుకంటే నేనే నా చేతిలో కటింగ్ చేసిన. ఒకటి 4 మీటర్ ఉన్నాయి, ఒకటి 3 మీటర్ ఉన్నాయి, రెండు కలిపి 7 మీటర్ ఉన్నాయి.
Okay.
7, 730, 3 to 4 bundles ఉన్నాయి. కలర్స్ చూడండి ఎట్లా ఉంది. ఇది మీకు 150 పడుతుంది,
7 మీటర్స్.
150, 150. డ్రెస్ల కోసం బాగా పోతుంది ఇది. శారీ కూడా యూజ్ చేయొచ్చు. జాయింట్ ఖచ్చితంగా మిడిల్లో కుచ్చుల్లో పోతుంది, ప్లస్ బ్లౌజ్ కూడా వస్తుంది మీకు 1 మీటర్. నెక్స్ట్ ఇది జిమిచూ మీద బాల్స్ వచ్చింది. ఇట్లాంటి క్లాత్ అయితే జిమిచూకి కొంచెం స్టిఫ్ ఉంది, స్మూత్ ఉంది కొంచెం. పేరైతే జిమిచూ చెప్పండి. 4.5, ఇది 2.5, 7 మీటర్ ఉంది టోటల్.
Jimmy Choo పైన ఇగో ఇలా వచ్చిందండి, కనిపిస్తుంది కదా.
ఇట్లా బాల్స్ వచ్చింది, షైనింగ్ ఎక్కువ ఉంది. శారీస్కి డ్రెస్సెస్కి రెండుకి పని అవుతుంది.
ఓకే,
7 మీటర్ ఉంది ఇది. ఇది 2.5 ఉంది, ఇది 4.5 ఉంది. 7 మీటర్ ఉంది ఇది టోటల్. ఇది కూడా మీకు 150 పడుతుంది, 150 పడుతుంది.
150 కలర్స్ ఉన్నాయి.
రెండు బండల్స్ చూపించిన, ఇంకా కటింగ్ చేయాలి. వీడియో కాల్ చేస్తే ఇంకా కలర్స్ చూపిస్తా, కానీ లైట్ కలర్సే ఎక్కువ ఉంటాయి.
ఓకే.
క్రష్ 4 మీటర్లు చూపించిన కదా, సేమ్ క్లాత్లో రెండు ముక్కలు చీరలు ఉన్నాయి.
ఆహా.
7 మీటర్ ఉన్నాయి ఇది కూడా.
ఓకే, మిక్సింగ్ వస్తుంది దీంట్లో కూడా.
7 మీటర్ ఉన్నాయి, 180 ఇది క్రష్.
ఓకే.
కావాలంటే దాంట్లో లైట్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి, డార్క్ లేవు.
ఓకే.
అవును, లైట్ కలర్సే ఉన్నాయి. కావాలంటే కాల్ చేయండి. వైట్ కూడా దొరుకుతుంది దాంట్లో, వైట్ క్రిస్మస్ కోసం అట్లా పీసెస్ కూడా దొరుకుతుంది.
ఓకే.
మినిమం 5-10 తీసుకుంటే కొరియర్ చేసేస్తా. 5, 2 అట్లా కావాలంటే షాప్కి రండి.
ప్రైస్ ఎంతన్నా?
180, 180.
180.
నెక్స్ట్ ఈ స్పేస్ సిల్క్ ఉంది ఇది. ఇది స్పేస్ సిల్క్లో 10 10 sarees బండల్ ఉన్నాయి. 10 10 sarees బండల్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఎక్కువ నేను పెద్ద బండల్ కట్టలేదు. కావాలంటే ఒకటి ఒకటి బండల్ తీసుకో కొరియర్ కోసం, లేకుంటే వీడియో కాల్ చేస్తే కలర్ కూడా ఫిల్టర్ చేయొచ్చు.
ఓకే,
రేట్ అయితే 180 పడుతుంది.
180.
ఇంకా ఉన్నాయి బండల్, శాంపుల్ కోసం రెండు చూపించిన.
ఎన్ని మీటర్స్ వస్తాయి?
6 నుంచి 7 మీటర్, 6 to 7, జస్ట్ 7 కాదు, జస్ట్ 6 కాదు, 7 నుంచి 8, 6 to 7, 6 to 7 ఉన్నాయి.
ఆహా, 6 to 7.
షిమ్మర్లో లైట్ కలర్స్ ఉన్నాయి
ఓకే,
చూడండి. ఇది 140 పడుతుంది, 140, 140, 6 shimmer, 6 to 7 meter.
140 shimmer. Okay.
రెండు బండల్స్ చూపించిన, ఇంకా కావాలంటే చాలా ఉన్నాయి బండల్స్ అట్లా.
ఓకే.
ఇది సీక్వెన్స్ ఉన్నాయి. Sequence 6 to 7 meter.
Okay.
Pure georgette ఉంది. జార్జెట్ మీద ఇట్లా సీక్వెన్స్ లైన్ వచ్చింది. ఇది 6 to 7 meter ఉంది.
ఓకే.
కలర్స్ చూడండి, దాంట్లో ఎక్కువ లేవు. 20 to 25 sarees ఉన్నాయి. ఇది ఒకటి బండల్ ఉంది, కొన్ని ఖుల్లా సారీస్ ఉన్నాయి,
ఎక్కువ లేవు.
ఎక్కువ లేవు. ఇది 20 సారీస్.
ఎంత పడుతుంది?
ఇది మీకు 150 పడుతుంది.
150 పడుతుంది.
జస్ట్ 150. 6 to 7 meter cut మిడిల్లో వస్తుంది ఖచ్చితంగా.
6 meter cut.
విత్ బ్లౌజ్ కూడా ఉంది దాంట్లో. 1 మీటర్ ఎక్స్ట్రా ఉంది బ్లౌజ్ కోసం. నెక్స్ట్ షిఫాన్ చూపిస్తున్నాను నేను. Chiffon 6 to 7 meter, 7 meter ఎక్కువ ఉంది దాంట్లో, 6 metre లేవు.
Okay.
ఇది మీకు 130 పడుతుంది.
Only 130.
Only 130, 6 to 7.
6 to 7 meter.
షిఫాన్లో రెండు వెరైటీస్ ఉన్నాయి. ఒకటి వెరైటీ మీద ఇట్లాంటి జరీ లైన్స్ వచ్చింది, ఒకటి వెరైటీ ప్లెయిన్ ఉన్నాయి ఇలాంటి.
షిఫాన్లో ఇది కూడా సేమ్ ప్రైసా మరి?
షిఫాన్ సేమ్ ప్రైస్ 130. దాంట్లో ఏముంది అంటే డార్క్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఎక్కువ.
6 to 7 meters. దీంట్లో
ఇది మొత్తం లైట్ కలర్స్ ఉన్నాయి. ఇలాంటి మీకు 100, 120, 150, 200 ఎన్ని సారీ కావాలి దొరుకుతుంది మీకు.
okay
130 each. 7 metre ఉంటుంది. మ్యాక్సిమం 7 ఉంది దాంట్లో, 6 లేవు.
okay
నెక్స్ట్ ఇది డోలా సిల్క్లో 5 మీటర్ ఉన్నాయి. ఇది
okay
ఇగో బ్లౌజ్ వదిలేసి 2 + 3,
okay. 5 meters.
ఇది 3, ఇది 5 ఉంది. ప్లస్ కంపెనీ నుంచి బ్లౌజ్ వచ్చింది, నేను బ్లౌజ్ పెట్టేసిన. 100 రూపీస్ పడుతుంది ఇది మీకు.
Okay, 5 meters
5 meters with blouse 100 rupees పడుతుంది.
100 rupees.
ఇట్లాంటి చాలా ఉన్నాయి ఇక్కడ పీసెస్. ప్రతి ఒక్కరికి బ్లౌజ్ వస్తుంది. మీరు స్లీవ్స్కి, కాలర్స్కి ఎట్లానే యూస్ చేయొచ్చు.
దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. 5 మీటర్స్ కాబట్టి. ఓకే
చాలా ఉన్నాయి ఇలాంటి పీసెస్. ఇంకా ఒకటి కావాలంటే ఓపెన్ చేస్తాను.
ఓకే.
బ్లౌజ్ కంపల్సరీ ఉంది దాంట్లో. రెండు ముక్కలు 5, 5.5 కూడా ఉన్నాయి, కానీ 5, 5.5 రెండు మిక్స్ ఉన్నాయి. 100 రూపీస్ పడుతుంది మీకు.
5 చెప్పిస్తారు.
5 చెప్పిస్తారు.
ఓకే.
7 మీటర్ కావాలంటే ఇది బండల్స్ ఉన్నాయి.
దీంట్లోనే సేమ్ మోడల్ 6.
ఇది 7 మీటర్ ఉన్నాయి. ఇది sari కోసం, శారీ పర్పస్ కోసం.
Okay ఓకే. డ్రెస్ పర్పస్ అయితే ఫస్ట్ది, సెకండ్దేమో శారీ పర్పస్.
ఇది శారీ కోసం రెండు ముక్కలు 6 నుంచి 7 మీటర్ 180 పడుతుంది.
ఎంత పడుతుంది?
ఇది 180.
180, 180 రూపీస్.
పళ్ళు
అన్నిట్లలో ఉంటుందా పళ్ళు?
అవును అన్నిటికీ ఉంది. నేను మ్యాక్సిమం ట్రై చేసిన అన్నిటికీ పెట్టాలి. కొన్నిటికి రావచ్చు అంటే బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది, పళ్ళు లేవు. బ్లౌజ్
ఓకే
బ్లౌజ్ పళ్ళు రెండు వదిలేసి 6.5 ఉన్నాయి, 6+ ఉన్నాయి.
ఓకే.
అది కలిపి 8 మీటర్స్ అవుతుంది. అన్ని రెండు వదిలేసి మీకు 6 to 6, 6.5, 7 అట్లా ఉన్నాయి.
180.
180. బండల్స్ చూడండి, బండల్స్ కలర్స్ కాంబినేషన్. ఇది ఒకటి బండల్, ఇది ఒకటి బండల్ ఉన్నాయి, ఇది ఒకటి బండల్ ఉన్నాయి. ఇంకా ఉన్నాయి ఇక్కడ బండల్స్, కానీ నేను కొన్ని చూపించిన శాంపుల్.
ఓకే.
ఇలాంటి ఎన్ని చీరలు కావాలని దొరుకుతుంది విత్ బ్లౌజ్. ప్రతి ఒక్కరికి బ్లౌజ్ వస్తుంది, జాయింట్ కుచ్చుల్లో పోతుంది. పళ్ళు అయితే మ్యాక్సిమం 80% శారీస్లో పళ్ళు ఉంది. 80 పడుతుంది. వీడియో కాల్ చేసి సెలెక్షన్, కలర్స్ కూడా ఫిల్టర్ చేయొచ్చు.
రేట్ అయితే 180. ఓకే.
చీరలు ఉన్నాయి కానీ శారీ కోసం కావు, ఇది డ్రెస్ కోసం.
ఎంత ఉంది లెంత్?
4.5, 2.5. శారీ కోసం లేదు, ఎందుకంటే ఇది ప్రింట్స్ వేరే వచ్చింది, షేడ్స్ అయితే సేమ్ ఉన్నాయి చూడండి.
ఓకే
ఇది డ్రెస్కి పనికి అవుతుంది, లాంగ్ ఫ్రాక్ కోసం.
ఓకే
4.5 ఉన్నాయి, 2.5 ఉన్నాయి. 150 పడుతుంది ఇది, 150.
ఓకే, కలర్స్ ఏమున్నా కూడా డిజైన్ డిఫరెంట్ ఉంటుంది.
డిజైన్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది డ్రెస్కి పనికి అవుతుంది, 150 పడుతుంది. చిన్న బండల్ చూపించిన, ఇంకా ఉన్నాయి bundles video.
Mother and daughter dress అట్లా
అట్లాంటి డ్రెస్ల కోసం 150 ఒకటి. దాంట్లో ఇట్లానే లైట్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి, డార్క్ కలర్ కావాలంటే దొరకదు.
ఓకే.
6 to 7 metre 150 start ఉన్నాయి. నెక్స్ట్ ఫుల్ సారీస్ ఉన్నాయి. ఫుల్ సారీస్లో ఏమున్నాయంటే ఇది ఫ్రెష్ లేవు, కొన్ని misprint, damage, without blouse, without pallu అట్లా ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేస్తే మీకు చూపించి నేను చెప్పిస్తాను రేట్ అన్ని రేట్.
ఇస్తారు.
ఇది నార్మల్ 200, 180, 170, 185 శారీ మీద డిపెండ్ ఉన్నాయి అది. ఎందుకంటే మిక్స్ ఉన్నాయి. అక్కడ పెట్టినా నేను బండల్స్ మొత్తం.
ఓకే.
ఆ బండల్స్లో వీడియో కాల్ చేస్తే, లేకుంటే డైరెక్ట్ షాప్కి వస్తే ఓపెన్ చేసి చూపించి రేట్ మాట్లాడి బిల్ రాసేస్తా. ఫుల్ సారీస్ కూడా ఉన్నాయి కానీ చెకింగ్ చేయాలి, ఇది చెకింగ్ చేయాలి. కొన్నిట్లో బ్లౌజ్ ఉన్నాయి, కొన్నిటికి లేవు, కొన్ని మిస్ప్రింట్ ఉన్నాయి, కొన్ని డ్యామేజ్ ఉన్నాయి, అట్లా ఉన్నాయి ఫుల్ సారీస్. ఇది కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తా, లేకుంటే షాప్కి వస్తే ఓపెన్ చేసి చూపించి బిల్ రాస్తా. అట్లా సింగిల్ కూడా ఇచ్చేస్తా ఇది, కానీ మినిమం 500 బిల్ చేయాలి అట్లా.
ఓకే.